అందరికీ నమస్కారం. Welcome back to Mana Naveen360 YouTube ఛానల్కి. ఈరోజు మనం కొత్తగా ట్రాక్టర్ నేర్చుకునే వాళ్ళ కోసం ట్రాక్టర్ బేసిక్స్ కంట్రోల్ని చాలా సింపుల్గా నేర్చుకుందాం. ట్రాక్టర్ నేర్చుకునే ముందు కొన్ని బేసిక్స్ పాయింట్స్ తెలుసుకుంటే చాలా ఈజీ అవుతుంది. ఈ వీడియోలో నేను చూపిస్తాను క్లియర్ కట్గా. ఇది స్టీరింగ్. దాని పని ఏమిటంటే ట్రాక్టర్ దిశ మార్చడం. ఎడమవైపు తిప్పితే ట్రాక్టర్ ఎడమవైపు వెళ్తుంది, కుడివైపు తిప్పితే కుడివైపు వెళ్తుంది. స్టీరింగ్ ఎప్పుడు నిదానంగా కంట్రోల్తో తిప్పాలి. రోడ్డు మీద కానీ పొలంలో కానీ హఠాత్తుగా తిప్పితే బ్యాలెన్స్ పోతుంది. ఇది గేర్ లివర్. ట్రాక్టర్లో సాధారణంగా 1, 2, 3, 4 మరియు 1 రివర్ గేర్ ఉంటుంది. ఫస్ట్ గేర్ హెవీ వర్క్కు నిదానంగా వెళ్ళేటప్పుడు యూజ్ అవుతుంది. సెకండ్ అండ్ థర్డ్ నార్మల్ డ్రైవింగ్కి యూజ్ అవుతుంది. ఫోర్త్ రోడ్డు మీద వేగంగా వెళ్ళేటప్పుడు యూజ్ అవుతుంది. ఆర్ అంటే రివర్స్, మనం వెనక్కి వెళ్ళేటప్పుడు ఇది అనేది యూజ్ అవుతుంది. మీరు ఖచ్చితంగా ఒకటి తెలుసుకోవాలి, గేర్ మార్చేటప్పుడు ఖచ్చితంగా క్లచ్ అనేది పూర్తిగా నొక్కాలి. మీరు క్లచ్ అంటే ఏంటో కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఆ క్లచ్ ఏంటో కూడా నేను చూపిస్తాను వివరంగా. ఇది క్లచ్ పెడల్. క్లచ్ నొక్కితే ఇంజన్ నుండి టైర్లు కనెక్షన్ కట్ అవుతుంది. ముఖ్యంగా మనం గేర్ మార్చేటప్పుడు ఎప్పుడు క్లచ్ పూర్తిగా నొక్కాలి. నిదానంగా విడిచినప్పుడు ట్రాక్టర్ ముందు కదులుతుంది. మనం ఒకసారిగా విడిస్తే ఇంజన్ అనేది ఆగిపోతుంది. ఇప్పుడు అర్థమైంది అనుకుంటున్నా మీకు క్లచ్ అంటే ఏంటో, గేర్ అంటే ఏంటో. ఇది బ్రేక్. ట్రాక్టర్లు ఎక్కువగా రెండు బ్రేకులు ఉంటాయి, ఎడమ బ్రేక్, కుడి బ్రేక్. పొలంలో టర్నింగ్స్ కోసం వీటిని వేరుగా ఉపయోగిస్తారు. రోడ్డు మీద వెళ్ళేటప్పుడు రెండింటినీ కలిపి నొక్కాలి. బ్రేక్ని ఎప్పుడు నిదానంగా ప్రెస్ చేయాలి. నిదానంగా ప్రెస్ చేయకపోతే ఏమవుతుందంటే బ్రేక్స్ అనేది ఫెయిల్ అవటం జరుగుతుంది. ఓకేనా? మీరు ఎప్పుడు కూడా బ్రేక్స్ అనేది నిదానంగా ప్రెస్ చేయాలి. ఓకేనా? మీరు ఒకటి గమనించుకోవాలి, క్లచ్ అనేది మన ఎడమ పక్క ఉంటుంది, బ్రేక్ అనేది మన కుడివైపు ఉంటుంది. అది ఒకటి గమనించుకోవాలి. ఇది యాక్సిలేటర్. మన ట్రాక్టర్కి మెయిన్ పిల్లర్ లాంటిది ఇది. ఎందుకంటే ఇది నొక్కితేనే మన బండి అనేది మూవ్ అవుతుంది. ఈ యాక్సిలేటర్ అనేది ఇది ప్రెస్ చేయగానే మన ట్రాక్టర్ అనేది దిశ అనేది ముందుకు వెళ్ళిపోతుంది. చూడటానికి చాలా చిన్నగా అనిపించినా కూడా కానీ ఇది ప్రెస్ చేయటం వల్ల అంత ట్రాక్టర్ అనేది ముందుకు మూవ్ అవుతుంది. చూసారా, అంత బలం ఉన్న బుద్ధి బలం ఉంటే చాలంటారు, అది నిజమే కదా. అంత చిన్న యాక్సిలేటర్ అంత పెద్ద ట్రాక్టర్ని మూవ్ చేస్తుందంటే ఇంక మీరే అర్థం చేసుకోవాలి. ఇది ట్రాక్టర్ కీ. ట్రాక్టర్ని స్టార్ట్ చేయడానికి ఈ కీ అనేది యూజ్ అవుతుంది.
మెయిన్గా ఈ తాళం తిప్పేటప్పుడు మన గేర్ అనేది న్యూట్రల్లో ఉందా లేదా చూసుకోవాలండి. మీరు మళ్ళీ ఒక డౌట్ రావచ్చు, న్యూట్రల్ అంటే ఏందన్నా అని. న్యూట్రల్ అంటే ఏం లేదు, మన గేర్ ఉంది కదా, గేర్ అనేది ఆ గేర్ నెంబర్ల మధ్యలో ఉండేలా చూసుకోవాలి. అదే న్యూట్రల్ అంటే ఏం లేదు. ఇలా సింపుల్గా ఈ బేసిక్స్ని అర్థం చేసుకుంటే ఈ ట్రాక్టర్ నడపడం అనేది చాలా ఈజీ అండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి నేను ఒకటే చెప్తాను, మీరు ఎంత నిదానంగా నేర్చుకుంటే, ఎంత ఓపికగా నేర్చుకుంటే మీరు కూడా చాలా ఈజీగా ట్రాక్టర్ అనేది నడపగలుగుతారు. మీరు కూడా ఒక ప్రొఫెషనల్ డ్రైవర్గా మారిపోతారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.